ముఖ్యంగా మీ వెలిదండలో ఈ ఉద్యమం నాయకత్వమైన లేదా ఒక ప్రధాన కారణమైన వినిపించే పేరు వక్కవంతుల సూర్యం. అసలు ఎవరి వక్కవంతుల సూర్యం అంటే?
వక్కవంతుల సూర్యం స్వయంగా మా అన్నయ్య. అతను 16 సంవత్సరాలు వయసు ఉండవచ్చు. ఈ ఉద్యమ ప్రభావానికి గురయ్యి సూర్యాపేటలో చదువుతున్న పరిస్థితుల్లోనే ఆ ఉద్యమ ప్రభావానికి గురయ్యి 16 సంవత్సరాలు తను ఈ పార్టీలో దళంలో పోవాలి, ఈ రజాకారులకు వ్యతిరేకంగా తర్వాత నైజాం సైన్యం ప్రవేశించిన తర్వాత ఏదైనా సరే పోరాటంలో పోవాలి అనేది ఒక గట్టి పట్టుదలతోనే ఉన్న వ్యక్తి.
16 సంవత్సరాల్లోనే.
తను అనేక సార్లు ప్రయత్నం చేస్తే పార్టీ వాళ్ళు నీ వయసు చాలా తక్కువ ఉన్నది, ఇంకా కొంత సమయం ఆగితే మంచిది అనేది తను 2-3 సార్లు వెనక్కి కూడా పంపారు. అయినా పోలీసు వాళ్ళు నిర్బంధం అయితే ఉంది. వాటి ప్రభావంతో తిరిగి ఇంటికాడ ఉండకుండానే ఎవరికి చెప్పకుండానే తిరిగి మళ్ళీ పార్టీలోకి పోవటం, పార్టీలో ఒక దళంలో చేరటం, ఆ రకంగా ఒక ఇన్స్పైర్ అయ్యి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఎల్లిదండలో ఇతరులకు నాయకులుగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ప్రభావంతో తను కూడా ఆ స్థాయిలో పోరాటంలో పాల్గొనాలి అనేది ప్రముఖంగా ఆలోచించి ఒక రకంగా అంటే ఇంటికి అంటే ఒత్తిళ్ళు వచ్చిన కుటుంబం నుంచి, ఎందుకంటే ఏ కుటుంబం నుంచి కూడా వ్యక్తి పోతుంటే ప్రాథమిక దశలో ఆపుతుంటారు, వాటికి లొంగకుండా తను ఒక పట్టుదలతోనే పార్టీలో ఒక లీడర్గా, ఒక ఉద్యమ నాయకుడిగా పోవాలి అనే ఆలోచనతోనే కమ్యూనిస్ట్ పార్టీ ఆ రోజుల్లో ఉన్న దళంలో దొడ్డా నర్సయ్య గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఉద్యమంలో తను జాయిన్ అయ్యాడు.
ఓకే. అంటే 16 సంవత్సరాల్లోనే అక్కడ పరిస్థితులను చూసుకుంటే ఆయనే ఒక 3 రకాల వ్యవస్థలు అనొచ్చు లేదా వ్యక్తులు అనొచ్చు, మూడు వర్గాలతో పోరాడారు. అంటే అక్కడున్న పటేల్ పట్వారీలు కావచ్చు, లేకపోతే నిజాం రాజులు కావచ్చు, దాని తర్వాత భూస్వాములు కావచ్చు, ఈ ముగ్గురితో కూడా పోలీసులు మళ్ళీ ఈ ముగ్గురితో కూడా ఆయనే పోరాటం చేశాడు. అంతే అంత చిన్న వయసులో మీరు చెప్పినట్టు 16-17 సంవత్సరాల వయసులోనే అంత ధైర్యం కావచ్చు, లేకపోతే పోరాడాలి, ప్రజల కోసం ఉద్యమించాలి, దీంట్లో ఏం జరిగినా కూడా పర్లేదు, నేను ఏమైపోయినా పర్లేదు అనే అంత తెగింపు ధైర్యం ఎలా వచ్చింది ఆయనకి?
సహజంగా ఆయన ప్రత్యక్షంగా దాడికి లేకపోతే భూస్వాముల యొక్క ప్రారంభంలో గురి కాకపోయినప్పటికీ కూడా ఉద్యమ ప్రభావం, ఆ ఎడ్యుకేషన్ అధ్యయనం ద్వారా తన ఆలోచనని కమ్యూనిస్ట్ పార్టీ వైపు మలుచుకున్నాడు. అది క్రమంగా ఇక శత్రువు ఆటోమేటిక్గా టార్గెట్ చేయబడతాడు.
ఓకే.
అంటే రాజకీయ చైతన్యంతో పోయినవాడే తప్ప తను ఉన్న పరిస్థితుల్లో బతకలేకపోయిన వాడు కూడా కాదు. అందుకని అతని గొప్పతనాన్ని ఆ రకం కూడా మనం చూడవచ్చు.
అంటే కుటుంబ నేపథ్యం చూసినా పేదరికం కాదు, అణిచివేయబడ్డ కుటుంబం కూడా కాదు.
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 ఈ పోరాటంలో పాల్గొన్న తర్వాత మాత్రమే కుటుంబం మీద దాడులు, శత్రువులు, రకరకాల అణచివేతలు కొనసాగించారు. ఈ సూర్యాన్ని ఎలాగైనా పట్టుకోవాలి, ఈ ఉద్యమాన్ని అరెస్ట్ చేయటమో కాల్చివేయటం చేయాలి అనేది బయట శత్రువు ఎంత ఆలోచన చేసిండో సైన్యం కానీ, లేకపోతే అదే పద్ధతిలో ఊళ్ళో ఉన్న ఇన్ఫార్మర్స్, ఏజెంట్లుగా పనిచేస్తున్న వాళ్ళు నిరంతరం మా కుటుంబం మీద నిఘా పెట్టి ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, అతన్ని ఆచూకీ కోసం అనేది బాగా ప్రయత్నం చేశారు.
ఓకే.
అయినా తను చాలా జాగ్రత్తలతోనే పోరాటంలో పాల్గొన్నప్పటికీ కూడా ఆ చివరి దశలో శత్రువుకి చిక్కక తప్పలేదు, కాల్చివేతకు గురి కాబడ్డ వ్యక్తి.